హాయ్ అండి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అలాగే శ్రావణ మాసంలో లాస్ట్ శనివారం, సో అందుకోసం అని చెప్పేసి కొంచెం పూజ లేట్ అయితే అవుతుంది. ఇక్కడ మా వారు వచ్చేసి పటాలను క్లీన్ చేస్తున్నారు, పూజ కోసం రెడీ చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ నేను వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని కడపలు కడిగి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. మా అత్తయ్య వచ్చేసి నైవేద్యం వండుతున్నారనమాట. సో లాస్ట్ శనివారం కదా, సో చాలానే ప్రసాదాలు చేస్తారనమాట మా అత్తయ్య. సో అక్కడ లేట్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి మా వారు మొత్తం పటాలను క్లీన్ చేసేసి అలంకరించేశారు. ఇక్కడ దీపాలు అయితే పెట్టేశారనమాట. దీపాలు పెట్టాక కృష్ణుని కోసం పాలు, పెరుగు, అలాగే శొంఠి పొడి అయితే నైవేద్యంగా పెట్టాము. అలాగే శనివారం కదా, శనివారం వచ్చేసి దేవునికి నైవేద్యం స్పెషల్ కదా శ్రవణంలో. సో రైస్, పూరి, హల్వా, అలాగే వడలు, పప్పు ఇలా పెడతాము. సో కృష్ణునికి ప్రసాదాలు అయితే ఇవి అండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. Thanks for watching.